వివేకానందరెడ్డి గారి హత్య కేసు ఇది ఒక రకంగా ఏళ్ల తరబడి ఒక క్రైమ్ థ్రిల్లర్ మూవీని అయితే తలపిస్తోంది. ఇందులో మొదట్లోనే అప్రూవర్గా మారిన దస్తగిరి తాజాగా మరొక ట్విస్ట్ ఇచ్చారు. అసలు నిజంగా అతను అప్రూవర్గా మారడాన్నే గతంలోనే కొంతమంది అనుమానించారు. ఎందుకు అప్రూవర్గా మారాల్సి వచ్చింది, ఎవరైనా వెనకున్నారా, ఎవరైనా ప్రోత్సహించారా, లేదంటే కేసును తప్పుదారి పట్టిస్తున్నారా అనేది. కానీ నిజం మాత్రం అక్కడే ఉంది. ఎర్రగంగిరెడ్డి లేదంటే దస్తగిరి వీళ్ళ దగ్గరే ఉంది. ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరే ఉంది. వాళ్ళ కనుక నిజాన్ని బయట పెడితే కేసు చాలా త్వరగా చాలా ఈజీగా క్లోజ్ చేసే అవకాశం ఉంటుంది. కానీ విచారణలు జరుగుతున్నాయి, ఎంక్వైరీలు జరుగుతున్నాయి, ప్రభుత్వాలు మారిపోయినాయి, నానే కొద్దీ నాన్న తానే ఉంది. అయితే ఇప్పుడు తాజాగా ఎందుకంటే సునీత గారు ఎవరైతే వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత ఉన్నారో మొదటి నుంచి కూడా కొన్ని విమర్శలు చేస్తున్నారు. తాజాగా అవినాష్ రెడ్డి పేరు బలంగా వినిపిస్తున్నప్పటికీ ఆయన మాత్రం అరెస్ట్ చేసి విచారణ జరగకపోవడాన్ని కూడా ఆయన విమర్శిస్తున్నారు. గతంలో అరెస్ట్ చేసిన ఆయన బెయిల్ మీద బయటికి రావడం, వాళ్ళ నాన్నగారిని కూడా భాస్కర్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయడం, ఇవన్నీ జరిగిన నేపథ్యంలో ఇప్పుడు తాజాగా అప్రూవర్గా మారిన దస్తగిరి గతంలోనే కొన్ని సంచలన ఆరోపణలు చేశాడు. కడప సెంట్రల్ జైల్లో తాను ఉన్నప్పుడు చైతన్య తనను కలిసి మభ్యపెట్టారు అనేది ఎస్పీకి ఫిర్యాదు చేశాడు. ఈ నేపథ్యంలోనే దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్య రెడ్డితో పాటు కొంతమంది మీద కూడా, అంటే దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కూడా కీలకంగా ఈ కేసులో ఉన్న నేపథ్యంలో ఆయన కుమారుడే ఈ చైతన్య రెడ్డి అప్పట్లో అతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు కూడా నమోదు చేశారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జైల్లో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు చైతన్య రెడ్డి, చేసి తనను బెదిరించాడు అనేది దస్తగిరి చేసిన ఆరోపణ. బాధితుల ఒత్తిడి వల్ల అప్రూవర్గా మారి అబద్ధాలు చెప్పాల్సి వచ్చింది అని, అలా చెప్పమని చైతన్య ఒత్తిడి తెచ్చాడని ఒక రకంగా పోలీసులకి దస్తగిరి ఒక షాక్ ఇచ్చాడు. ఆ ఫిర్యాదు చేసి తాము చెప్పినట్లు చేస్తే ఇరవై కోట్లు ఇస్తామని చెప్పి చైతన్య ఆఫర్ కూడా ఇచ్చాడు అంటూ దస్తగిరి చెప్పడం ఇప్పుడు మరొక ట్విస్ట్. నిందితులకు మద్దతుగా ఉండాలని కొందరు పోలీసులు కూడా తన మీద ఒత్తిడి తెచ్చారు అంటూ దస్తగిరి కంప్లైంట్ ఇచ్చాడు ఎస్పీకి. దీంతో D S P Nagaraju, C I Eswaraiah, central jail superintendent ప్రకాష్లపై కూడా కేసు నమోదైంది. దస్తగిరి బెదిరించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న చైతన్య రెడ్డికి గతంలో సుప్రీంకోర్టు నోటీసులు కూడా జారీ చేసింది. అయితే జైలుకు మెడికల్ క్యాంపు కోసం వెళ్లానని దస్తగిరిని బెదిరించలేదని చెప్పి చైతన్య రెడ్డి చెప్పారు. ఏదేమైనా తాజా పరిణామాలు చూస్తుంటే వివేక హత్య కేసు త్వరలోనే ఒక కొలుక్కొచ్చే అవకాశం ఉంటుంది అనేది ఈ పరిణామాలు చూస్తే అర్థమవుతుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.